నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి జ్ఞానోదయ డిగ్రీ మరియు పీజీ కళాశాల వారు ఆషాఢమాస గోరింటాకు వేడుకలను కళాశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ నీతా, సీనియర్ అసిస్టెంట్ లక్ష్మీ ప్రసన్న హాజరై విద్యార్థినులతో కలిసి గోరింటాకు వేడుకల్లో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల కరస్పాండెంట్ ఎల్లెందుల శ్రీనివాస్ మాట్లాడుతూ, తహసీల్దార్ గారు ముఖ్య అతిథిగా రావడం, మా జ్ఞానోదయ కళాశాల విద్యార్థినులతో కలిసి ఆషాఢమాస గోరింటాకు వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషకరమన్నారు.
మా కోసం తమ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి మమ్మల్ని ఆనందింపజేసినటువంటి మా పిల్లలకి శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినటువంటి మెట్పల్లి తహసీల్ చేసుకుంటున్నాం సార్.
అందరికీ శుభాకాంక్షలు. అందరి విద్యార్థిని విద్యార్థులు ఆషాఢ మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నా. మెహందీ అంటేనే, గోరింటాకు అంటేనే ఆడపిల్లలకు చాలా ఇష్టమైనది. అలాగే ఈ పండగకి, ఈ కార్యక్రమానికి నన్ను.
ఆ మేడం చూస్తే ఆఫీస్ అందరూ భయపడతారు, మొగలు కూడా భయపడతారు. పని చేయకపోతే పని చేయాలని చెప్తే ఎట్లా పని చేయాలో చెప్పగలిగే శక్తి ఉన్న వ్యక్తి, చాలా మంచి మనిషి. మనకి ఎవరికి ఏ అవసరం ఉన్నా ఆఫీస్కి పోతే ఈ మేడం చూసిన తర్వాత మనం జ్ఞానోదయ విద్యార్థి వచ్చిన మేడం పని చేసి పెట్టమంటే పెడతారు. ఏ పని చేసుకోవచ్చు మనము. ఆ మేడం మనం ఉద్దేశించి ఒక్క నిమిషం మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారము. ఆషాఢ మాస గోరింటాకు రెడ్గా అయితే కదా చేతులు, చాలా హ్యాపీగా ఉంటుంది. అందరు పెట్టుకొని ఎంజాయ్ చేయండి. Wish you all the best. Thank you for giving this opportunity.
బ్రహ్మాండంగా జరుపుకుందామని నిర్వహించుకున్నాము. కోసం గాను అనుకున్న రోజు సమయానికి అప్పుడు ఎంఆర్ఓ గారు ఇంకా మెట్పల్లికి రాలేదు. కానీ మన లక్కీ ఏంటంటే నేను మనసులో ఉండే నాకు ఎవరినొకరు లీడర్ సంబంధించినటువంటి ఆడవాళ్ళకి సంబంధించిన ఆఫీసర్ ఉంటే బాగుంటుండే, మెట్పల్లిలో ఎవరు లేరు ఇప్పటి వరకు, ఎవరు ఉంటే బాగుంటుండే, ఎవరు ఉంటే ఎవరు ఉంటే నెగ్గుతున్నాను నేను. ఆ సమయంలో అనుకోకుండా మెట్పల్లి తహసీల్దార్గా రావడం మన అదృష్టం. మీ అందరికీ స్ఫూర్తి. మీలాగానే అమ్మ మేడం కూడా చదువుకొని డిగ్రీ చేసి గ్రూప్స్ రాసి ఈ రకంగా జాబ్ కొట్టి ఈ మెట్పల్లి మండలానికి తహసీల్దార్ ఆఫీసర్. మనందరికి caste certificate, income certificates, revenue సంబంధించిన పూర్తి బాధ్యత మేడం తీసుకుంటుంది. ఆ మేడం తర్వాతనే కింద అంతా ఇక మెట్పల్లి మండలం చీఫ్ అంటే తహసీల్దార్ మేడమే. చూస్తే అట్లా అమ్మ అమాయకంగా కనిపించచ్చు కానీ పవర్ఫుల్ మేడం, శక్తి బాగున్నది మేడం. ఆ మేడం మన కార్యక్రమానికి వాస్తవంగా ఆ తల్లికి ఉంది ప్రోగ్రామ్ అవుతుందా కాదా, ఉంటుందా ఉండదా అని ఒక డౌట్ ఉంది నేను నుంచి. కానీ ఆ ప్రోగ్రామ్ జరుగుతుందని నిర్వహించుకోవడము, ఆ ప్రోగ్రామ్ మేడం తను కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. ఇద్దరు రావడము, ముగ్గురు కూడా మేడమ్స్ మన కాలేజీ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా రావడం చాలా సంతోషము. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఈ యొక్క పండగ విశేషత గురించి, కార్యక్రమం గురించి మేడం ఒక్కటే నిమిషం ఒక్క నిమిషం మాట్లాడితే మామూలు ఫోటో తీసుకుంటుంది.